రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ డిసెంబర్ 4, 5 తేదీలో భారత్లో పర్యటించనున్నారు. ఈ పర్యటన సందర్భంగా ఆయన భద్రత కోసం ఏర్పాట్లు చేస్తున్న ఏర్పాట్ల గురించి ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. ఆయన తాగే నీరు, తినే ఆహారం మాత్రమే కాదు, ఉపయోగించే టాయిలెట్ను కూడా రష్యా నుంచి ప్రత్యేకంగా తీసుకురావడం ఆయన భద్రతా ప్రమాణాల తీవ్రతను తెలియచేస్తుంది. విదేశీ పర్యటనలో పుతిన్ భద్రతను ప్రెసిడెన్షియల్ సెక్యూరిటీ సర్వీస్ పర్యవేక్షిస్తుంది. అధ్యక్షుడి రాకకు నెల రోజుల ముందే ఒక బృందం ఆతిథ్య దేశానికి చేరుకొని ఆయన బస చేసే హోటల్ను క్షుణ్ణంగా తనిఖీ చేస్తుంది. ఆయన వాడే సబ్బులు, షాంపూల నుంచి టూత్ పేస్ట్ వరకు అన్నీ రష్యా నుంచే తెచ్చి హోటల్ గదిలో అమర్చుతారు. భద్రతా కారణాల వల్ల పుతిన్ మొబైల్ ఫోన్ కూడా వినియోగించరాదు అని స్పష్టం చేశారు. ఇందుకోసం ఆయన గదిలోనే ప్రత్యేక టెలిఫోన్ బూత్ను ఏర్పాట్లు చేశారు. పుతిన్ ప్రయాణించే ఇల్యూషిన్ IL-96-300PU విమానాన్ని ఎగిరే క్రెమ్లిన్ అని పిలుస్తారు. ఇందులో సమావేశ గదులు, జిమ్, మెడికల్ రూమ్తో పాటు అణుదాడికి ఆదేశాలు జారీ చేసే న్యూక్లియర్ కమాండ్ బటన్ కూడా ఉంటుందని చెబుతున్నారు. పర్యటనలో పుతిన్ ప్రయాణించే Aurus Senat కారును కూడా రష్యా నుంచే తీసుకొచ్చారు అని సమాచారం. ఈ కారు బుల్లెట్లు, గ్రెనేడ్, రసాయన దాడులను సైతం తట్టుకోగలదు అని చెబుతున్నారు. ఇక ఆహారం విషయానికొస్తే రష్యా నుంచి తెచ్చిన పదార్థాలను ప్రత్యేక చెఫ్లు వండుతారు. వండిన ఆహారాన్ని పుతిన్ తినే ముందు పరీక్షించడానికి ఒక మొబైల్ ల్యాబ్ను కూడా ఏర్పాట్లు చేశారు. బహిరంగ కార్యక్రమాల్లో బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ధరించే పుతిన్ చుట్టూ ఎల్లప్పుడూ నాలుగంచెల భద్రతా వలయం ఏర్పాట్లు చేశారు.